భూ సమస్యలపై ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం నిరసన. ప్రభుత్వం స్పందించకపోతే పోరాటాలు తీవ్రం చేస్తామని హెచ్చరిక. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలో ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం, ఏపీ నిర్వాసితుల సంఘం ఆధ్వర్యంలో పేదలు ఎదుర్కొంటున్న భూ సమస్యలపై నినదిస్తూ ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా parvatipuram పాత బస్టాండ్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
మన్యం జిల్లాలో చెరువులు, గడ్డలు, పోరంబోకు స్థలాలు అన్నీ కబ్జాలకు గురయ్యాయని, వాటిని పట్టించుకోకుండా పేదలు, నిర్వాసితుల భూములపై దౌర్జన్యం చేసి రాజకీయ అధికార యంత్రాంగం పూర్తిగా స్వాధీనం చేసుకుంటుందని, పేదల భూముల జోలికొస్తే ఊరుకోమని ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు అన్నారు. ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం, ఏపీ నిర్వాసితుల సంఘం ఆధ్వర్యంలో జిల్లాలో పేదలు ఎదుర్కొంటున్న భూ సమస్యలపై parvatipuram స్థానిక పాత బస్టాండ్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. పేదల భూములపై స్థానిక ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర దౌర్జన్యాలను ఖండిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కలెక్టర్ ఆఫీస్ ఎదుట బైఠాయించడంతో జాయింట్ కలెక్టర్ బయటకు వచ్చి ప్రజలందరి భూ సమస్యల దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం జేసీ ఎస్ఎస్ శోభిత మాట్లాడుతూ జిల్లాలో భూ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని, బంటువాని వలసలో జేసీబీతో జరిగిన తవ్వకాలపై ఎంఆర్ఓ సంబంధిత అధికారులపై విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు Kolli Sambamurthy, V Indira, K Ramaswamy, Marri Srinu, Reddy Eswararao, Korada Eswararao, Sitaram, B Suribabu, S Uma, P Ramu నిర్వాసితులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎక్కడో చదువుకొని విజయవాడ ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కొంతమంది ఇక్కడ దిగుమతి చేసి ఎమ్మెల్యే గెలిపించారు. ఇక్కడ ఆ రోజు ఆయన వచ్చి ఇంటింటికి వచ్చి అడుగుతుంటే, మన దళితుడు కదా, మన కోసం పనిచేస్తాడేమో కదా, మన భూములు కాపాడతాడేమో, మన గిరిజనులకు భూములు ఇస్తాడేమో అని పాపం చాలా సంతోషించి అందరూ ఓట్లేసి పెద్ద మెజార్టీతో గెలిపించారు. ఆ రోజు అనుకున్నాం పేదల కోసం పనిచేస్తాడేమో అని. కానీ ఈరోజు చూస్తుంటే ఆయన ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు దళితుల కోసం పనిచేస్తున్నట్లు లేడు. ఎక్కడో విజయవాడ, అమెరికా, హైదరాబాద్ లో ఉన్నటువంటి అగ్రవర్ణాలకు ఒక పాలేరుగా పనిచేయడానికి వచ్చినటువంటి అత్యంత పనికి మాలిన ఎమ్మెల్యేగా ఇప్పుడు మనకు కనిపిస్తుంది. ఒక పట్టా ఇచ్చినటువంటి భూముల్ని నువ్వు స్వాధీనం చేసుకోవాలంటే ముందు వార్నింగ్ ఒక నోటీస్ ఇవ్వాలి, పదిహేను రోజుల లోపల సమాధానము చెప్పమని ఇవ్వాలి. అప్పటికి సమాధానం చెప్పకపోతే మరొక నోటీస్ సీసీఎల్ ద్వారా రావాలి. మూడు నెలలు సమయం ఇవ్వాలి. నాలుగున్నర తర్వాత అక్కడ కూడా ఏమన్నా చెట్లో పుట్లో ఇల్లు ఉంటే అది కూడా గ్రీన్ ట్రిబ్యునల్ కి చెన్నైకి రాసి, ఇక్కడ చెట్లున్నాయండి, ఇక్కడ రోడ్డు వేస్తున్నాం, లేదా ఇక్కడ పెద్ద పరిశ్రమ కడుతున్నాం, బిహెచ్ఎల్ పరిశ్రమ, ఇక్కడ అందరికి ఫ్యాక్టరీ కడుతున్నాం అని పర్మిషన్ తీసుకుంటారు. గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ తీసుకున్న తర్వాత చెట్లు కొట్టేయాలి. మరి ఎమ్మెల్యే చదువుకున్నాడో ఇక్కడ గొర్రెలు కాస్తున్నాడో నాకు తెలియదు, కానీ ఒకవేళ ఎమ్మెల్యే గొర్రెలు కాసేవాడైతే మరి ఈ తహసీల్దార్ ఏమో బర్రెలు కాసేవాడా? ఈ గొర్రెలు కాసేవానికి తెలియదు, ఈ బర్రెలు కాసేవానికి ఎట్లా ఏం చేశాడు మరి ఎమ్మెల్యే?
ఎంత దుర్మార్గం ఇది! ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంది. రెండు వేల ఐదు వందల గిరిజనులకు హక్కు అటవీ హక్కుల చట్టం వచ్చింది. ఆ చట్టంలో ఏం చెప్పారు? ఈ ఏజెన్సీల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గిరిజన బిడ్డకి పది ఎకరాల భూమి ఇవ్వాలని చట్టం చెప్పింది. ఈ చట్టం చెప్తే ఈ చట్టం కలెక్టర్ గారికి తెలీదా? ఏం చెప్పింది ఈ చట్టం? రెండు వేల ఐదులో అటవీ హక్కుల చట్టంలో ఏ బిసిడి అని నాలుగు సెక్షన్లు చేర్చారు. ఎవరైనా గిరిజనుడు కొండ పోడు కొట్టుకొని భూమి సాగు చేసుకుంటే ఆ కుటుంబంలో ముగ్గురు కుటుంబాలుంటే ఒక్కొక్క కుటుంబానికి పది ఎకరాల భూమి ఇవ్వాలని చట్టం చెప్పింది. ఏ ఈ చట్టం వీళ్ళకి తెలీదా? ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికి తెలిసి ఈ ప్రాంతంలో ఎవడు ఎన్ని ఎకరాలు దొంగతనంగా ఆక్రమించుకున్నాడో, ఎంత ఫారెస్ట్ భూమి ఆక్రమించుకున్నాడో మాకంటే వీళ్ళకి బాగా తెలుసు. కానీ భాగం నీకింత నాకింత, సిక్స్టీ ఫార్టీ. ఎవడైనా వచ్చి భూమి ఆక్రమించుకొని బయట నుంచి వచ్చిన వాడు పది ఎకరాలు ఆక్రమించుకుంటే, అయ్యా నువ్వే నాకేం ఫ్రీగా ఇవ్వద్దు, పది ఎకరాలకి ఎకరాకి ఐదు లక్షలు చొప్పున తీసుకో, యాభై లక్షలు జోల పెట్టడము, ఈ దొంగలు ఆక్రమించుకోవడం. కానీ వాళ్ళ భూములు జోలికి వెళ్ళరు, దొంగల భూమి జోలికి వెళ్ళరు. వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఏం చెప్తుంది? నాన్ ట్రైబ్స్ ఎవడైనా వచ్చి ఈ ప్రాంతంలో గిరిజన భూములకి ఆక్యుపై చేస్తే వన్ ఆఫ్ సెవెంటీ కానీ నైన్ బై సెవెంటీ సెవెన్ చట్టం ప్రకారంగా ఆరు నెలలు జైలు శిక్ష విధించాలి, జరిమానా విధించాలి, తిరిగి ఆ భూములు గిరిజనులకు దళితులు ఇవ్వాలని చట్టం తెలీదా వీళ్ళకి?
ప్రజాస్వామ్య.